హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మా ఫ్రెండ్ అయితే కేరళ వెళ్ళింది. అక్కడ తను బయ అదే కేరళలో కుర్లాడు అనే విలేజ్కి వెళ్ళింది. సో అక్కడైతే వీడియో తీసి మనకి సెండ్ అయితే చేసింది. చూడండి అక్కడ ఎలా ఉందో. తను త్రీ డేస్ ఉంటే అక్కడ టూ డేస్ ఫుల్ వర్షం అంటండి, వర్షం పడుతూనే ఉందట. అక్కడ వెదర్ అయితే చాలా కూల్గా చాలా బాగుంటుందట. నేను ఒకసారి కేరళ వెళ్ళాను, బట్ గురువాయూర్ టెంపుల్కి వెళ్ళాను. బోటింగ్ అయితే వెళ్ళలేదు. అక్కడ కేరళలో బోటింగ్ కూడా ఫేమస్ కదా, చాలా బాగుంటుంది కదా అల్పి కొచ్చి అలా. మీలో ఎవరైనా సరే కేరళ వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా కామెంట్ అయితే చేసేయండి. చూడండి ఎలా ఉందో, గ్రీనరీ ఎక్కువ అక్కడ, అంతా వెదర్ బాగుంటుంది, గ్రీనరీ చెట్లు కూడా, హౌసెస్ కూడా అక్కడ విల్లాస్ టైప్లో ఉంటాయి కదండి, చాలా బాగుంటుంది. నాకైతే అటు హౌసెస్ చాలా బాగా నచ్చాయి. ఇదైతే ఒక విలేజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe friends. ఇదిగోండి మా ఫ్రెండ్ అయితే తనేనండి. తను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది చిన్న ఫంక్షన్ ఏదో ఉంటే వెళ్ళింది. Thanks for watching.